Hi everyone, very good morning. ఈరోజు ఏంటంటే పిల్లలకు లంచ్ బాక్స్ రెసిపీ చూపిస్తున్నాను. Easy and tasty yummy lunch box recipe for children as well as women, అందరికీనండి. ఇదండి రెడ్ పప్పు వేసానండి, తెలుసు కదండి మీకు రెడ్ పప్పు. దీంట్లోకి ఇదండి రెడ్ పప్పు. ఒక గ్లాసు బియ్యం వేసాను, రెడ్ పప్పు కొంచెం వేసానండి, ఒక పిడికడంతా వేసాను, ఎక్కువ వేసుకోవద్దు. సో దీనికి ఏం కావాలంటే పిల్లలకు కదా క్యారెట్ సన్నగా కట్ చేసుకున్నాను, 3 పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, నెయ్యి. ఇదండి ఒక స్పూన్ ఆఫ్ జీలకర్ర, ఒక స్పూన్ ఆఫ్ మిరియాలు, 2 లవంగాలు. చిన్నపిల్లలకు స్కిప్ చేయాలనుకుంటే మిరియాలు స్కిప్ చేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. సో ఎలా చేయాలో చూద్దామండి. ఇది చిన్నపిల్లలకు, స్కూల్ వెళ్ళే పిల్లలకి ఈజీగా త్వరగా ఫాస్ట్గా చేయాలంటే కుక్కర్లో పెట్టేసుకోవచ్చండి. సో కిచిడి అండి for children, easy and tasty breakfast recipe, lunch box recipe for children అండి. చూపిస్తాను చూడండి. నెయ్యి వేసుకోండి. ఇదండి నెయ్యి వేసాను 2 స్పూన్స్, నూనె ఒక 2 స్పూన్స్ వేసాను. ఇదండి ఎక్కువ కాగా వేడి చేయకూడదండి, మాడిపోతే. ఇదండి ఇది మిరియాలు ఒక్కొక్కటి వేసేస్తున్నాను చూడండి. కోస్త వేగనిద్దాము. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, వేగనిద్దామండి వీటిని. క్యారెట్ కూడా వేసుకున్నానండి 2. ఇవి అన్నీ ఒకటేసారి వేగిపోతేనే వేసేసానండి. కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి ఒక స్పూన్ వేద్దామండి. క్యారెట్ సన్నగా కట్ చేసుకోవాలండి, ఎందుకంటే పెద్ద పెద్దగా ఉంటే పిల్లలు తినరు కదా, చిన్నగా ఉంటే తినేస్తారు.
అల్లం వెల్లుల్లి ఒక స్పూన్ వేస్తున్నానండి, వేగనిద్దాం. కొత్తిమీర, కరివేపాకు, సేపు కాస్త పసుపు వేసానండి. ఇక రేషియో మీకు తెలుసు కదండి, 1 for 2. ఒక గ్లాస్కి 2 గ్లాసులు. ఇంకొంచెం పప్పు ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇదిగోండి వేసేసాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఒక స్పూన్ వేస్తున్నానండి. బాయిల్ అయినాక రెడీ అయినాక చూపిస్తానండి. ఏం లేదండి, పిల్లలకు ఈజీ ఈజీగా మార్నింగ్ టైము డిఫరెంట్ వెరైటీస్గా చేసి పెడుతుంటే బాగా తింటారండి. ఒకటే వెరైటీ అంటే తినరు కదండి పిల్లలు రైస్లో. సో ఇది కూడా ట్రై చేయండి పిల్లల కోసము. లంచ్ బాక్స్ ఎవరికైనా అండి, స్కూల్ గోయింగ్ విమెన్కి అందరికీ టేస్టీ ఉంటుందండి. So have a blessed day అండి. తర్వాత చూపిస్తాను. దీంట్లో పెరుగు చట్నీ అయినా చేసి ఇవ్వచ్చండి పిల్లలకి, లేదంటే లైట్గా టమాటో చట్నీ అయినా వేసేసి చేయొచ్చండి. నేను టమాటో చికెన్ చట్నీ చూపిస్తానండి ఇప్పుడు. ఇదండి టమాటో చట్నీ. ఒక గుప్పెడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాడు, ఒక 5 టొమాటోస్, ఒక ఆనియన్, కొత్తిమీర, జీలకర్ర, లిటిల్ చింతపండు ఒక కొంచెం వేసుకోవాలి టేస్ట్ కండి. ఇది మా అమ్మమ్మ ఊరు స్టైల్ అండి. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు సుంకేసులు అండి, సుంకేసుల గ్రామము మా అమ్మమ్మ వాళ్ళది, అంటే మార్కాపురం దగ్గర. వాళ్ళు ఎక్కువ ఈ చట్నీ చేసేది. మేము మాకందరికీ ఫ్యాన్స్ అనమాట ఈ చట్నీకి. నాకు ఎప్పుడు చేసినా సరే కుదరదు కుదరదు, ఈసారి బాగా కుదురుతుందండి. మీరు కూడా నేర్చుకోండి, ఇది చాలా టేస్టీ ఉంటుంది కిచిడీలకి. ఇది వేగినాక మిక్సీలోకి వేసుకోవడమండి. కొంతమంది నీళ్ళల్లో వేసి ఉడకబెట్టుకొని చేసుకుంటారు, రుబ్బుకుంటారు, అది ఇంకా బాగుంటుందండి. ఇది మీకోసం చూపిస్తున్నానండి. ఇది వేగినాక ఊరికే లైట్గా మిక్సీలోకి వేసుకోవాలండి.
కావాలని
చూడండి ఫ్రెండ్స్, రెడీ అయింది khichdi.
కావాలని దేనికి కావాలని పంపించిన.
Taste and see how it is.
ఎందుకంటే మొన్న ఒక ఆనంద్ అనే ప్రొఫైల్, ఆనంద్ శంకర్ అనే ప్రొఫైల్ నేను హై రేట్లో సబ్మిట్ చేసిన. ఇప్పుడు ఈరోజు కూడా ఫోన్ చేసిండు, ఆ క్యాండిడేట్ కోసం ఫోన్ చేసిండు.
Wow,
phone చేసింది ఆ క్యాండిడేట్ కోసం.
so yummy and tasty.
వస్తే వస్తారు, శాలరీ కూడా లేదంటే లేదు అని చెప్పిన.
Must try this recipe అండి. Thank you అండి. Thank you, thank you for watching. Like, share and subscribe for more videos.
బాగా ప్రొఫైల్ మన దగ్గర ఉన్నప్పుడు.
God bless you.